హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు స్పైసీగా ఇంట్లోనే స్పెషల్గా peetala biryani తయారీ విధానం చూద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది. Karuna's Kooking Channelలో దొన్నె biryani, chicken ఆవకాయ biryani, చికెన్ మజ్జిగ పులుసు, చికెన్ మిరపకాయ బజ్జీ లాంటి స్పెషల్ రెసిపీస్ ఉన్నాయి. ట్రై చేసి చూడండి. peetala biryani తయారు చేయడం కోసం ముందుగా 1 కేజీ పీతల్ని శుభ్రంగా కడిగేసుకుని పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా ఈ కారం అంతా కూడా పీతలకి బాగా పట్టించాలి. ఉప్పు, కారం, పసుపు పీతలకి పట్టించిన తర్వాత మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మందంగా ఉన్న ప్యాన్లోకి అరకప్పు వరకు నూనెని వేడి చేసుకోవాలి. నూనె కొంచెం మాత్రమే వేడవాలి. ఇప్పుడు దీనిలోకి 5-6 పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత పైన అంతా కూడా తెల్ల తెల్లగా వస్తుంది. అప్పుడు పచ్చిమిర్చిని నూనెలోంచి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలోకి ఉప్పు కారం పట్టించిన పీతల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇలా పీతల్ని ముందు నూనెలో వేయించుకుని చేసుకోవడం వల్ల పీతలు నీచు వాసన రాకుండా ఉంటాయి. ఒక్క నిమిషం పాటు నూనెలో వేయించుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. పీతలు చూడ్డానికి హార్డ్గా అనిపించినా కానీ పీతలు లోపల గుజ్జు ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా త్వరగా ఉడికిపోతాయి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని పీతల్ని అటు ఇటు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఇలా మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా పీతల్ని రెండు వైపులా కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత నూనెలోంచి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పీతలు కానీ, పీతలకి కాళ్ళు ఉంటాయి కదా, వాటిని కానీ ఉంటే కనుక వాటిని కూడా మిగిలిన నూనెలో వేయించేసుకోవాలి. పీతలన్నీ కూడా నూనెలో వేయించేసుకున్న తర్వాత నూనె చెక్ చేసుకోవాలి. నూనె మరీ తక్కువగా ఉంటే కొంచెం నూనె వేసుకుని వేడి చేసుకున్న తర్వాత దానిలోకి మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత దీనిలోకి 3 పచ్చిమిరపకాయలు, ఇంకా ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటో బాగా పండింది ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. టొమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత దీనిలోకి ఫ్రెష్ కరివేపాకు వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వేయించుకున్న పీతల్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకుని దీనిలోకి పీతలు ఉప్పు కారం వేసి కలిపాం కదా, ఆ గిన్నెలోకి కొన్ని నీళ్లు వేసుకుని ఆ నీళ్ళని ఈ కూరలోకి వేసేసుకోవాలి.
పీతలు లోపల కూడా స్పైసీగా కారం కారంగా ఉండాలి అనుకుంటే ఇలా నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఆ ఉప్పు కారం అంతా కూడా పీతలకి చక్కగా పడుతుంది. మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసుకుని కూర దగ్గరికి పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కూర ఇలా కొంచెం దగ్గరికి పడిన తర్వాత స్టార్టింగ్లో వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు biryani తయారు చేయడం కోసం బాస్మతి రైస్ హాఫ్ కేజీ రైస్ని తీసుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని దీనిలోకి కొన్ని నీళ్లు వేసుకుని పక్కన ఉంచుకోవాలి. బాస్మతి రైస్ కొంచెం నానబెట్టినట్టయితే పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ టైం ఉంది అనుకుంటే ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె కానీ రైస్ కుక్కర్ కానీ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, పావు కప్పు నూనె వేడి చేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత 3 biryani ఆకులు, చిన్న ముక్క జాజికాయ, 5 యాలుక్కాయలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 8 వరకు లవంగాలు, కొంచెం బండ పువ్వు, నల్ల యాలుక్కలు 2, 3 మరాఠీ మొగ్గలు, ఇంకా biryani స్పైసెస్ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన వెంటనే దీనిలోకి ఫ్రెష్ కొత్తిమీర ఇంకా ఫ్రెష్ పుదీనా వేసుకుని వేయించుకోవాలి. పుదీనా కొత్తిమీర కొంచెం ఫ్రై అయిన వెంటనే దీనిలోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చీరికల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా 4 పచ్చిమిరపకాయలు కూడా చీరికల్లాగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కడిగి రెడీగా ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకుని వేయించుకోవాలి. రైస్ వేసిన వెంటనే నీళ్లు వేసేసి biryani చేసుకునే కన్నా రైస్ని కొంచెం సేపు వేయించుకుంటే biryani టేస్ట్ బాగుంటుంది. biryani రైస్ ఇలా రంగు మారిన తర్వాత దీనిలోకి 3 గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. బాస్మతి రైస్ 2 గ్లాసులు అంటే అర కేజీ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని నీళ్లు కొంచెం వేడయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒక నిమిషంకి ఉప్పు అంతా కూడా నీళ్ళల్లో కరిగిపోతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసినప్పుడు నీళ్లు కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటే మనకి biryani రైస్లోకి కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని పావు గంట సేపు ఉడికించుకోవాలి. 15 నిమిషాలకి మనకి రైస్ ఈ విధంగా 90% వరకు ఉడికిపోతుంది.
ఇప్పుడు దీనిలోకి తయారు చేసుకున్న పీతల కూర వేసేసుకోవాలి. మనం పీతల కూర తయారు చేసుకున్నప్పుడు కూడా కొంచెం గ్రేవీ ఉండే విధంగా చేసుకున్నాం కాబట్టి biryani కూడా టేస్టీగా బాగుంటుంది. కూర అంతా కూడా వేసేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా, సింపుల్గా peetala biryani రెడీ అయిపోయింది. స్పైసీగా చాలా బాగుంటుంది. చికెన్, మటన్ లాంటివి అంటే బయట ఎక్కడైనా కానీ సింపుల్గా ఈజీగా తినేస్తాము. కానీ పీతలతో తయారు చేసిన రెసిపీస్ ఏవైనా కానీ ఇంట్లో తింటేనే ఆ ఫీల్ బాగుంటుంది. peetala biryani రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. Karuna's Kooking ఛానల్లో స్పెషల్గా Chicken Aavakaya Biryani Recipe కూడా ఉంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే Karuna's Kooking ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.